ఫిట్ ఇండియా ద్వారా ఆరోగ్య భారత్ లక్ష్యంగా నరేంద్ర మోదీ ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని గచ్చిబౌలి స్టేడియంలో సండేస్ ఆన్ సైకిల్ 57వ హైదరాబాద్ ఎడిషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కేంద్ర మంత్రి మాట్లాడుతూ ప్రజల జీవన విధానంలో వచ్చిన మార్పులు, ఆహారపు అలవాట్లు, శారీరక శ్రమ లేకపోవడం, వాతావరణంలో మార్పుల కారణంగా అనారోగ్యం, ఊబకాయం వంటి సమస్యలు ఎదురవుతున్నాయన్నారు. శక్తివంతమైన యువత దేశంలో ఉందని, యువత ఆరోగ్యంగా ఉంటేనే ఆరోగ్య భారత్ నిర్మాణం సాధ్యమవుతోందన్నారు. ఆరోగ్యవంతమైన యువత మేధస్సే దేశాభివృద్దిలో కీలక పాత్ర పోషిస్తుందని చెప్పారు.
ఫిట్ ఇండియా మూవ్మెంట్ ద్వారా ప్రజలను ఆరోగ్యంగా ఉంచాలి, ప్రజలకు సంబంధించినటువంటి పవర్ ఏతున్నదో దేశానికి అభివృద్ధికి ఉపయోగించుకోవాలనేటువంటిదే ఈ రోజు ఆలోచన. ప్రజలు ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళు దేశానికి, సమాజానికి సేవ చేస్తారు. మన దేశము ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి జనాభా ఉన్నటువంటి దేశం. యూత్ పాపులేషన్ లో కూడా మనం అధిక సంఖ్యలో ఉన్నాం. ఇటువంటి జనాభా చాలా మన దేశానికి ఎంతో విలువైనటువంటి, మరి అభివృద్ధికి కీలక పాత్ర పోషించేటువంటి జనాభా.